కొడవలూరు మండలం గుండలంపాలెంలో కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించారు. ప్రసన్నకుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిత్వ హననం చేశాడని వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వొత్తులు పట్టుకొని ఈ మహిళలు ర్యాలీ నిర్వహించారు.
కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ బాబు గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలని ఓర్వలేక, వాటిని తట్టుకోలేక నిన్నటి రోజున ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలు ఘోరమైన, నీచమైన, అతి క్రూరమైన, ఆంధ్ర రాష్ట్ర మహిళలందరినీ కించపరిచేలా, దేశంలో మహిళలందరినీ కించపరిచేలా ప్రసన్న చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యల్ని ఖండిస్తూ, ఆ వ్యాఖ్యలు నీకెంతవరకు సమంజసం? నువ్వు చేసిన వ్యాఖ్యలు, ఇదే వ్యాఖ్యల్ని ఆరుసార్లు గెలిచి, నేను ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి మంత్రిగా చేశాను. మా తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మేము మొత్తం తొమ్మిది సార్లు మేము కోవూరు నియోజకవర్గాన్ని పరిపాలించాము అని గొప్పలు చెప్పుకునే ప్రసన్న, నువ్వు నిన్నటి రోజున చేసిన వ్యాఖ్యలు ఒక మహిళని కించపరుస్తూ, ఒక మహిళని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నువ్వు చేసిన వ్యాఖ్యలు ఎంతవరకు నీకు సమంజసం అని నువ్వు అనుకుంటున్నావు? ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మార్నింగు ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ నేను చేసిన వ్యాఖ్యల్ని ఒక్కదాన్ని కూడా నేను వెనక్కి తీసుకోను, నేను నా స్టాండ్ మీదే ఉంటాను, నేను మాట్లాడిన మాటలకి నేను స్టాండ్ మీదే ఉంటాను, నేను వెనక్కి తీసుకోనంటూ నువ్వు చేసిన మాటలు ఎంతవరకు నీకు సమంజసం అని నేను నిన్ను సూటిగా అడుగుతున్నాను. ప్రసన్న, నువ్వు నీకు నియోజకవర్గంలో నీకొక నీకొక బ్యాడ్ నేమ్ ఉంది, ఏందో తెలుసా? ఈ రోజున ఉదయం మహిళలతో ప్రెస్ మీట్ పెడితే కోవూరు నియోజకవర్గంలో మహిళలు మాట్లాడుకుంటున్నారు నీ గురించి. ఏమని మాట్లాడుతున్నారు? ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డికి స్తంభానికి చీరగడితే చాలంట. ఆయన ఈ రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి, క్యారెక్టర్ గురించి మాట్లాడతాడు. ఆయన గురించి మహిళలు మాట్లాడుతున్నారు, ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మహిళలు మాట్లాడుతున్నారు. నువ్వు చేసిన గ్రావెల్ మాఫియా, మద్యం మాఫియా, గ్రావెల్ గ్రామనత్తంకు పోతే అరవై అడుగుల లోతు గ్రావెల్ తీసి ఇద్దరు గిరిజన కాలనీ ఇద్దరు పిల్లలు చనిపోయారు దాంట్లో పడి. దాన్ని నీకు అది నీకు కనబడదు. మద్యం మాఫియా కనబడదు, ఇసుక మాఫియా కనబడదు, అవన్నీ కనబడవు. కానీ నువ్వు ఇవన్నీ తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయి నువ్వు ఈరోజు చేసిన అనుచిత వ్యాఖ్యలు, నిన్నటి రోజున చేసిన అనుచిత వ్యాఖ్యలకి ఎవరో ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి అభిమానులు చేసిన దాడికి నువ్వు కార్యకర్తలు చేశారు, టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు, టీడీపీ నాయకులు దాడి చేశారని చెప్పడం సమంజసం కాదు. నువ్వు నిన్నటి రోజున నువ్వు ఎంత నీచంగా మాట్లాడు, అన్నీ మాట్లాడేసి పేపర్ పట్టుకొని అన్నీ మాట్లాడేసి చాలులే ఏడకే ఎక్కువైపోయింది నేను మాట్లాడింది అంటావా? ఎంతవరకు సమంజసం? నీ మాట్లాడు, మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇట్లాగా మాట్లాడితే మహిళలే నీకు బుద్ధి చెప్తారు.
ఇంకొకసారి ఇలాగా మాట్లాడితే నిన్ను మీ మీ ఇంట్లో మీ భార్య గారి మీ భార్య గారికి కానీ, మీ కోడల గారికి కానీ, మీ అమ్మగారికి కానీ నువ్వు నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్ని నువ్వు నేరుగా తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టి నువ్వు వినిపించి, అమ్మా నేను మాట్లాడింది ఇలాగ మాట్లాడాను వేమిరెడ్డి ప్రశా ప్రశాంతి రెడ్డి గారిని, నేను మాట్లాడింది కరెక్టేనా అని మీ అమ్మగారికి చూపించగలవా ఆ ప్రెస్ మీట్ని? మీ భార్య గారికి చూపించగలవా? మీ మీ కోడలికి చూపించగలవా? రజిత్ కుమార్ రెడ్డి గారి భార్యకి చూపించగలవా? నువ్వు ఎవరికి చూపించగలవు? నువ్వు నువ్వు ఎవరు? ఆరు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి మినిస్టర్గా గెలిచాను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మూడు సార్లు గెలిచారని చెప్పుకునే నువ్వు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నువ్వు ఈ వ్యాఖ్యలు మీ ఇంట్లో వాళ్ళకి చూపించగలవా? మీ ఇంట్లో వాళ్ళు చూపించి వాళ్ళు నిన్ను శభాష్ నువ్వు మాట్లాడింది కరెక్టేనంటే మేము అందరం దానికి సమ్మతిస్తాం. ఈరోజు నీ నీ వ్యాఖ్యల్ని నువ్వు బహిరంగంగా ఆంధ్రప్రదేశ్ యావత్ భారత్కి మహిళలందరికీ నువ్వు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే వెంటనే ప్ర ప్రసన్న కుమార్ ప్రసన్నని వెంటనే అరెస్ట్ చేయాలి.